Welcome to our channel. July మాసంలో తులారాశి వారికి అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. చాలా వరకు అనుకూలంగానే ఉంటుంది. జూలై మాసంలో కెరీర్కి అధిపతి మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి ప్లాన్ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా విదేశాలకు సంబంధించిన పనులు లేదంటే ఏదైనా సదూర ప్రాంతాల్లో వ్యాపార సంబంధాలు కలిగిన వ్యక్తులకు మంచి ఫలితాలు రాబోతూ ఉన్నాయి తులారాశి వారికి. ముఖ్యంగా విద్యాపరంగా కూడా మంచి ఫలితాలు రాబోతూ ఉన్నాయి తులారాశి వారికి. నాలుగు ఇంటికి అధిపతి శని ఆరు ఇంట్లో ఉండటం వలన పోటీ పరీక్షలపైన కూడా అవగాహన కలుగుతుంది. అంటే పోటీ పరీక్షల్లో పాల్గొనే వ్యక్తులకు చాలా మంచి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. కుటుంబ విషయాల్లో కూడా తులారాశి వ్యక్తులకు అద్భుతంగా ఉంటుంది. ఈ యొక్క వ్యక్తులు ఒకరి పట్ల ఒకరు మంచి భావన కలిగి ఉంటారు. ఒకరినొకరు పూర్తి జాగ్రత్తలు తీసుకుంటారు. ప్రేమ సంబంధాలు కుదిరే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ఆర్థిక విషయాల్లో కూడా పురోగతి వస్తుంది. ఈ రాశి వారి యొక్క భవిష్యత్తు ఎంతో అద్భుతంగా అమోఘంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కెరీర్ మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. ఏవైతే అనుకున్నారో అవి తిరిగి సంపాదించుకొని మీరు కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకునేటువంటి తరుణం త్వరలోనే వచ్చేసింది తులారాశి జాతకులకు. ముఖ్యంగా ఈ రాశి వారి ప్రేమ సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. మీ అదివింటి అధిపతి శని ఆరింట్లో ఉంటాడు. ఆర్థిక విషయాల్లో కూడా అద్భుతంగా ఉంటుంది. లాభగ్రహానికి అయినటువంటి సూర్యుడు నెల ప్రథమార్థంలో సగటు స్థితిలో ఉంటాడు. అయితే నేల ద్వితీయ స్థానంలో మంచి స్థితిలో ఉంటాడు. మీరు చాలా మంచి చాలా మంది నుంచి డబ్బు పొందుతారు. మీరు ఇప్పుడు డబ్బు ఎక్కడో ఇరుక్కుపోవడం ప్రారంభిస్తారు. ముఖ్యంగా జూలై రెండు వేల ఇరవై ఐదు రాశి ప్రకారం ఆరోగ్య కోణంలో జూలై నెల మీకు సగటు లేదా సగటు కంటే కొంత మెరుగైన ఫలితాన్ని ఇస్తుంది. ఏదైనా కారణం వల్ల మీ ఆరోగ్యంలో ఏదైనా సమస్య ఉంటే బృహస్పతి త్వరలోనే ఆ లోపాన్ని తొలగించి ఆరోగ్యాన్ని మెరుగుపడడానికి ప్రయత్నిస్తాడు. క్రమం తప్పకుండా ఆలయాన్ని సందర్శించడం మరియు అక్కడ ఉన్న మీ దేవతలను నమస్కరించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.